చాలా రోజుల తర్వాత చాలా స్పెషల్ అండ్ ముఖ్యమైన వ్యక్తితో నేను ఇంటర్వ్యూ చేద్దామని వెయిట్ చేసిన. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, నల్గొండ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారిని ఈరోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఇంటర్వ్యూ అడిగితే మండల పార్టీ అని అడిగితేనేమో జిల్లా పార్టీ అనే ఫీల్ అవుతాడు, జిల్లా పార్టీ అని అడిగితేనేమో ఎమ్మెల్యేలు ఫీల్ అవుతారు, మంత్రులు ఫీల్ అవుతారు.
రాష్ట్ర పార్టీ
ఇదేందన్నా నాకు అర్థం కాదు.
ఇరికిస్తారని భయపడుతున్నట్టు. కాంగ్రెస్ పార్టీ అంటే మనం తిప్పదు, మాట తిప్పదు. మన జగదీశ్వరుడు ఒక ఇంటర్వ్యూ చూసిన పోలీసులు పెట్టి నడిపిస్తారని సిగ్గులేదు నిజంగా చెప్పడానికి. ఎన్నడూ కూడా డబ్బు, అహంకారం, మతం పనికిరాదు. కేటీఆర్ గానికి, హరీష్ రావు గానికి, తర్వాత కేసీఆర్ గారికి ఇద్దరికి ముగ్గురికి బుద్ధి చెప్పిండ్రు. ఇలా కవితమ్మ ఎక్కడుంది? బీహార్ జైల్లో ఉన్నది. చూసినా మన ఫోటో ఎట్లా ఉందో, ఒక ముసలమ్మ 70 ఏళ్ళ ముసలమ్మ అన్నట్టు అయింది. telangana ఇచ్చింది సోనియమ్మ, తెచ్చింది కాంగ్రెస్.
ప్రతి కొడుకుకు తల్లై కన్నీరైందమ్మా, త్యాగాన్నే తలిచి నిలిచింది సోనియమ్మ. బలిదానాలొద్దని బలి అయినా ఈ రాష్ట్రాన్నిస్తే, మరి అడిగినోడికంతుంటే ఇచ్చినోళ్ళకెంతుండాలే, గెహ ఇచ్చినోడే మళ్ళొస్తే ఈ బాంచన్ బతుకులు మారాలే. మరి అడిగినోడికంతుంటే చల్లిచ్చినోళ్ళకెంతుండాలే, గెహ ఇచ్చినోడే మళ్ళొస్తే ఈ బాంచన్ బతుకులు మారాలే.
మరి మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చాలా పదుల సంఖ్యలో పోలీస్ ఆఫీసర్లు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిరన్న? అంటే మీరు BRS team పోలీసులు అందరినీ తీసేసి ఇప్పుడు కాంగ్రెస్ టీం పోలీసులను పెట్టిరా?
Only not Congress team, not BRS team, ఇక్కడ ఒకటే లెక్క.
బీఆర్ఎస్ పార్టీ అంటే కుటుంబ పాలన అన్నారు, కవిత, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అని అన్నారు.
అవును,
ఇప్పుడు మరి నల్గొండ ఎంపీ ఎలక్షన్ లో చూసుకున్నట్లయితే జానారెడ్డి గారు ఇచ్చిన కొడుకు ఎమ్మెల్యే టికెట్, మళ్ళీ జానారెడ్డి గారి కొడుకు ఎంపీ టికెట్. మరి ఇక్కడ మాత్రం మీకు కుటుంబ పాలన లేదా కాంగ్రెస్ లో దీని కుటుంబ పాలన?
telangana ను దోచుకుని దాచుకున్నారు ఇట్లా కాదు కదా. జానారెడ్డి గారి కుటుంబం telangana ను దోచుకుని దాచుకోవాలి అంత జానారెడ్డి కుటుంబం అట్లా కాదు కదా.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని పార్టీలకు సంబంధించి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయించుకొని అంత అరాచక పాలన చేసినారు.
అవును, అవును.
ఇప్పుడు సేమ్ అదే తప్పు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది.
ఇప్పుడు
మొదటి నుంచి జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళు వదిలేసి ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో, బీజేపీ పార్టీలలో, ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళని మళ్ళీ ఇప్పుడు జాయిన్ చేసుకుంటే 10 సంవత్సరాలు అధికారం లేనప్పుడు కాంగ్రెస్ జెండా మోసిన ఏం కావాలా కార్యకర్త?
కొంత జరిగింది అట్లా, దాన్ని నేను ఒప్పుకుంటా. కాంగ్రెస్ పార్టీ కొంచెం తప్పు చేయొచ్చు, కానీ అక్కడ
వరంగల్లో అన్న నాకు అర్థం కాదు, వరంగల్లో ఈ 10 సంవత్సరాల నుంచి మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా నిలబడే వ్యక్తి లేడా అన్న మీకు?
అలాగే మేము కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీని పతనం చేయాలి, బీజేపీ పార్టీని పతనం చేయాలని.
ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన కాంచి బీఆర్ఎస్ పతనం, బీజేపీ పతనం చేయాలని టార్గెటే పెట్టుకురు తప్ప ప్రజలకు మంచి పాలన చేయాలని లేదా అన్న?
ఇప్పుడు 10 సంవత్సరాలు మొత్తం నలిగిపోయారు ప్రజలందరూ, కబంధ హస్తాలు నలిగిపోయారు అందరు. ఎవరి నలుగురు కుటుంబ కబంధ నలిగిపోయారు అందరూ. ఒక ముఖ్య మంత్రికి ఇంటర్వ్యూ ఇచ్చిండ్రా, ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూ ఇచ్చిర్రా, ప్రజల ముందు ఎప్పుడు వచ్చిండా?
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ లో తీన్మార్ మల్లన్న గారికి టికెట్ ఇచ్చింది.
అవును,
సో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ విషయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లాలో కానీ, నల్గొండ జిల్లాలో ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్ అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు సంబంధించి సహకరించలేదు వీళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు తీన్మార్ మల్లన్న గారు వీళ్ళిద్దరిని వ్యతిరేకించారు కాబట్టి అతనికి టికెట్ ఇవ్వడం అనేది ఇష్టం లేకనే వీళ్ళు సహకరించట్లేదు.
తీర్మానంలో కూడా సారీ చెప్పిండు. అక్కడ వెంకరెడ్డి గారు ఇక్కడ మన ఎంఎన్ఆర్ ఫంక్షన్ లో మీటింగ్ పెట్టిండు. ఆ రోజు నామినేషన్ అప్పుడు ఆయన దగ్గర నామినేషన్ ఇప్పించిండు.
తెలంగాణ లోగో విషయం, తెలంగాణ గేయ విషయంలో అసలు ప్రజలు మిమ్మల్ని అడిగిర్రా అన్న, లోగో మార్చండి, గేయం మార్చండి అని?
గతంలో కేసీఆర్ ఎవరిని అడిగి చేసిండు ఎవరన్నా ఆయన?
లోగో విషయంలో కేటీఆర్ గారు వెళ్ళి చార్మినార్ దగ్గర ధర్నా చేసేసరికి కాంగ్రెస్ గవర్నమెంట్ కు భయమై మళ్ళీ లోగోని పోస్ట్ పోన్ చేసి ఇటు మళ్ళా తర్వాత అసెంబ్లీలో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నానని బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ధర్నాకు కాంగ్రెస్ వాళ్ళు భయపడ్డారు అని అంటున్నారు.
అయితే కేటీఆర్ కేసీఆర్ భయపడితే ఇట్లుండవు మనం. కేటీఆర్ గారిని భయపడతాం వానికి, లుచ్చానికి వాడు పెద్ద లుచ్చా, వానికి భయపడతాం మేము, వానికి భయపడం, అయ్య కూడా భయపడం. మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారు
అప్పుడు ఎంపీ అయిపోయిందా అన్న?
అంటే.